మాట్లాడుతావు ప్రభువా? నాయనా, ఏ విధంగా మాట్లాడిస్తావు చెప్పు, నా వల్ల కాదు అయ్యా. ఏసయ్యా, ఏసయ్యా. కలబా సబ కుషెల్వి. సో ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, నీ యొద్దకు వచ్చి ఉన్నాను. మా ప్రభువా, నీవు ఏమి తలచుచున్నావో అవి నాకు మాకు అందరికీ తెలియచేయుము. నాయనా, నీవే మాట్లాడాలి, నాకు శక్తి లేదు, నీకు తెలుసు కదా ప్రభువా. నీవు మాట్లాడుతున్నావు, అట్లానే మాట్లాడటం జరుగుతుంది. నాకు శక్తి లేదు, ఎంత కూడా శక్తి నాకు లేదు ప్రభువా. వాక్యము తీసుకుని అందరికీ చెబుతున్నాము నాయనా యేసయ్యా. మరిప్పుడు వాక్యములో అనేక సంగతులు తెలియచేస్తున్నావు నాయనా. నా ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, ఇంకా చీకటి ఉన్నది, చీకటిని పారద్రోలుము, పారద్రోలుము నాయన యేసు నాయనా. పాపము నా తండ్రి సహాయకము కలుగజేయము. ఎంతో బాధ అనుభవిస్తున్నది సహోదరి నాయన, ఆ సహోదరికి విడుదల, విడుదల, విడుదల కలుగచేయము. అవును, ఇప్పుడే కలుగచేయము నాయనా మా ప్రభువా. Thank you, thank you Lord Jesus. నువ్వు ఇచ్చినందుకు నీకు లెక్కలేని స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా నా ప్రభువా. మమ్మల్ని ఆశీర్వదించు నా ప్రభువా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి కాపాడుము యేసుక్రీస్తు ప్రభువా.
యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి అమ్మా, చదవండి. దానికన్నా ముందు కీర్తన, దానికన్నా ముందు మీరేం చదువుతారు అంటే పోనీ ఆమేన్, హల్లెలూయా. రోమీయులకు 16:24.
రోమీయులకు 16:24. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసు క్రీస్తు
కృప
కృప
మీకు తోడైయుండునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రభువైన యేసు క్రీస్తు కృప
మీకు తోడై
మీకు తోడైయుండునుగాక.
ఎవరికి?
మనందరి మీకు తోడై మనందరికి
తోడైయుండును గాక.
ఆమేన్.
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 ఇక చదవండి. ఆమేన్. హల్లెలూయా.
నీతి సువార్త. తండ్రి నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతుడు. రక్షణ సువార్త. తండ్రి రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్ముడు రక్షకుడు. దేవుని రాజ్య సువార్త. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, కుమారుడు తన తండ్రికి రాజ్యం అప్పగించుచున్నారు, పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేయుచున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్ముడు కృపకు మూలమగు ఆత్మ. ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
ఆమేన్.
మనము కలిగి ఉండాలి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మ ఇప్పుడు మనలో
నివాసం
నివాసం చేస్తూ
నివాసము ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఇక కీర్తనలు 23, 20, 24, 25, 25:6.
కీర్తనలు 25:6. యెహోవా
చదువు, నువ్వు చదివిన తర్వాత నేను మళ్ళా తీసుకుంటా.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము. అవి పూర్వం
ఆమేన్.
ఆమేన్.
ఉన్నవే. ఆమేన్.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము. ఆమేన్.
ఆమేన్.
దేనికి? నీ
కరుణాతిశయ
కృపాతిశయమునను
జ్ఞాపకము చేసుకో.
జ్ఞాపకమును చేసుకొనుము. అవి ఎప్పుడు?
పూర్వము నుండి ఉన్నవే.
పూర్వము నుండి.
ఆ పూర్వము నుండి.
ఉన్నవే కదా.
ఎప్పుడు నుంచో, మనుషులు పుట్టక ముందు నుంచే. ఆమేన్.
ఆమేన్.
అవి పూర్వము నుండి ఉన్నవి కదా. ఆమేన్.
ఆమేన్.
7వ వచనం అంటే 25:7 30, 30, 25, 25, 20, 25, 7.
ఏడవ.
ఏడవ వచనం.
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము.
ఆమేన్.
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 మనము చిన్నతనము నుంచి ఎన్నో పాపములు చేసినటువంటి వారమే కదా?
అవును.
అవును.
అవునా?
పాప చాలా చిన్న
బాల్య
బాల్య
చిన్న చిన్న కాలము నుంచి మనం పాపము చేస్తూనే ఉన్నాం. బాల్య పాపములు, నా అతిక్రమణలు జ్ఞాపకము చేసి కొనకము.
నా
ఆమేన్.
ఆమేన్.
మనము ఎందుకంటే మనము అందరం కూడా ఈ కీర్తనలు చదువుతున్నప్పుడు విషయాలు మనము కూడా జాగ్రత్తగా మనము ప్రభువుని అడుగుతుండాలి. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి కరుణాతిశయమును జ్ఞాపకము చేసుకొనుము.
చేసుకో.
మరి నేను బాల్య పాపము నుంచి పాపములు చేస్తూ ఉన్నాను చిన్నప్పుడు నుంచి. యాక్చువల్గా నేను పాపము చేశానో చేయలేదో అని చూస్తే ప్రతి ఒక్కడు పాపము చేసినటువంటి వారే. కాబట్టి నా బాల్య పాపములు, నా అతిక్రమణలు జ్ఞాపకము చేసి కొనకము. యెహోవా, నీ కృపను బట్టి,
నీ దయ చొప్పున,
నీ కృపను బట్టి, నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము.
జ్ఞాపకం ఉంచుకొనుము. ఆమేన్.
ఒకటి, నీ కృప
కృపను బట్టి
అతిశయమును జ్ఞాపకము చేసుకొనుము. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
యెహోవా నీ కృపను బట్టి,
నీ దయ చొప్పున,
నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
25:10 వచనం.
25వ అధ్యాయం 10వ వచనం. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములైయున్నవి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన చేసిన నిబంధన, ఆయన చేసిన
నిబంధన,
నిబంధన, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము వీటి జ్ఞాపకము చేసుకోవాలి. యెహోవా నీ కరుణాతిశయములను గూర్చి జ్ఞాపకము చేసుకోవాలి. నా బాల్య పాపములన్నీ కూడా నువ్వు జ్ఞాపకము చేసుకో. అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు నిబంధన చేసి ఆ చేసిన దాన్ని నియమించి నీవు శాసనములు గైకొనటువంటి వాడు.
వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపా
కృపా సత్యములై ఉన్నవి.
ఆమేన్. హల్లెలూయా. ఇక కీర్తన 31:7 వచనము.
కీర్తన 31:7 వచనం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు.
నీవు నా బాధను దృష్టించుచున్నావు.
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను.
నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై
సంతోషించెదను.
సంతోషించెదను. ఆమేన్.
ఆమేన్.
మనమంతా కూడా సంతోషించుదామా?
సంతోషించుదాం.
సంతోషిస్తున్నాం.
ఆయన కృపను బట్టి, ఆయన మనకి మన కృత నిబంధన వాళ్ళము మనము.
అవును.
కాబట్టి కృత నీకు పరిశుద్ధాత్మ, యేసు ప్రభు, తండ్రి ముగ్గురు కలిపి మనకి కృప మనకిస్తున్నారు. ఆమేన్.
ఆమేన్.
31 16 16.
31వ అధ్యాయం 16వ వచనం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. ఆమేన్.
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 నీ సేవకుని మీద
నీ ముఖకాంతి ప్రకాశింపచేయు,
ప్రకాశించును.
నీ
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
చేత నన్ను రక్షింపుము.
నీవు నీ యొక్క సేవకులైనటువంటి మనము ముఖకాంతి ప్రకాశింప
చేయుము.
కాబట్టి మనము ప్రార్థన చేస్తూ ఇట్లా చూసుకొని నీకు ముఖ కాంతి ప్రకాశించుచున్నది. ఆమేన్. నీ కృప నన్ను రక్షింపును. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
31 వచనము.
31 లేదా?
21 21.
31:21. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు.
ఆమేన్. ఆయన స్తుతి నొందును గాక.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ప్రాకారము గల పట్టణములో
యెహోవా
తన కృపను ఆశ్చర్యముగా
చూపియున్నాడు.
నాకు చూపియున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన స్తుతి నొందును గాక.
స్తుతి
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లానే 26:3.
26:3. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను.
కృప నా కనుల ఎదుట
నుంచుకొని ఉన్నాను.
ఉన్నాను. నీ కృప నా కనుల ఎదుట
ఉంచుకొని ఉన్నాను.
నీ సత్యము
నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
ఆమేన్. నీ కృప నా కనుల ఎదుట నుంచుకొని ఉన్నాను. నీ సత్యము అనుసరించి
నడుచుకొనుచున్నాను.
ఉన్నాను. ఆమేన్.
ఆమేన్.
వీళ్ళంతా కూడా కృప, కృప, కృప. బైబిల్లో ఇప్పుడు చదువుతున్నటువంటి అన్ని కూడా ఆయన యొక్క కృప మనకు
అనుగ్రహిస్తున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
పాత నిబంధన భక్తుల్లో తండ్రి అయిన దేవుడు ఒక్కడు. ఆయన తన ప్రేమ ఉంచి ఉన్నాడు, అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. కానీ నూతన నిబంధనలో చేరినటువంటి మనకు ఎంత అసలు మనం ఊహించలేము, మనము
ఆమేన్.
ఊహించ
ఊహించలేము. అంతగా ప్రేమ, ప్రేమ, కృప, కృప మనకు అనుగ్రహించాడు.
మనకు చూపిస్తున్నారు.
ఆమేన్.
ఆమేన్.
33:5.
కీర్తన 33:5. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుతున్నాడు.
లోకము న్యాయం
ఆమేన్.
లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
ఆమేన్.
ఆమేన్.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుతున్నాడు.
న్యాయమును
లోకము
యెహోవా కృపతో నిండి ఉన్నది.
నిండి ఉన్నది. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. 33:19. 19.
33:19. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను,
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద,
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఆమేన్.
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద ఉంటుంది. ఆమేన్.
నిలుచుచున్నది. ఆమేన్.
లోకములో, లోకము మొత్తము కూడా యెహోవా యొక్క కృప
కృపతో
కృపతో నిండి ఉన్నది. ఆమేన్.
లోకము. కాబట్టి లోకములో ఎవరుండాలి? నీతి గలవాడు, న్యాయము గలవాడు ఉంటే యెహోవా యొక్క కృప
నీతి నిండి ఉంటుంది.
అది. ఆమేన్.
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 లోకములో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారా లేదా?
ఉన్నారు.
ఉన్నారు. కానీ మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉంటే ఉండవచ్చు. అయితే వాళ్ళల్లో నీతిని న్యాయమును ప్రేమించుచున్నారు. వాళ్ళు లోకములో నీతి గలవారు, న్యాయము కలిగినటువంటి వారు.
న్యాయం.
అలాంటి వారిని యెహోవా యొక్క కృప నిండి ఉన్నది. ఆమేన్.
హల్లెలూయా.
అట్లానే యెహోవా యొక్క దృష్టి యెహోవా యొక్క
దృష్టి
దృష్టి
ఇందాక చెప్పుకున్నాం కదా, నీతి గలవాడు, న్యాయము కలిగినటువంటి వారు ఉన్నారు. అలాంటి వారికి ఆయనందు యెహోవా యందు భయభక్తులు గలవారు మీద. ఆమేన్.
మీద. ఆమేన్.
ఒకటి నీతిని, రెండు న్యాయమును, మూడు
ఆయన న్యాయం,
ప్రేమించుచున్న.
భయభక్తులు కలిగిన వారు.
భయభక్తి.
హల్లెలూయా.
అట్లా ఉంటే వాళ్ళు యెహోవా యొక్క దృష్టి వాళ్ళందరి మీద ఉండును.
ఆయన మీద.
ఆమేన్.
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 ఆయన కృప కొరకు కనిపెట్టుకొని
కనిపెట్టు వారి మీదను
ఇక్కడ యెహోవా లోకమాత్రం కూడా
ఆయన కృపతో నిండి
ఆయన కృప కలిగి ఉన్నాడు.
నిండి.
ఆ కృప కనిపెట్టుకొని కూర్చోవాలి. ఆమేన్.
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 అతను జాగ్రత్తగా కనిపెట్టే వాడుగా ఉండాలి.
ఆమేన్.
కాబట్టి వాళ్ళు ఒకటి నీతి, న్యాయము,
న్యాయం, భయభక్తి
ఆయన యందు భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగినటువంటి వారుగా యెహోవా యొక్క దృష్టి
మీద ఆయన
నిలిచి.
నిల్చునుంటది. ఆమేన్.
ఆమేన్.
ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది.
కనిపెట్టుకొనివారు చున్నది. ఆమేన్.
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 22వ వచనము.
33వ అధ్యాయం 22వ వచనం. యెహోవా మేము నీ
యెహోవా, మేము నీ కొరకు
కనిపెట్టుకొని
కనిపెట్టుచున్నాము,
కనిపెట్టుచున్నాము,
నీ కృప మా మీద నుండునుగాక,
నీ కృప మా మీద ఉండునుగాక.
నుండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఏం చేయాలి? మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము.
నీ కృప కనిపెట్టుచున్నాము,
కాబట్టి వాళ్ళు ఒకటి నీతి కలిగినటువంటి వారుగా ఉండాలి, న్యాయం కలిగినటువంటి వారుగా ఉండాలి,
న్యాయం కలిగిన వారు,
ఆయన యందు భయభక్తులు కలిగిన
ఆయన యందు భయభక్తులు గల వారిగా ఉండాలి, ఆయన దృష్టిలో ఉండాలి, అతని దృష్టిలో
దృష్టి. హల్లెలూయా.
ఆయన కొరకు ఉండాలి,
మనము ఉండాలి.
ఉండాలి.
మనం ఆయన దృష్టిలో ఉండాలి. అప్పుడు కనిపెట్టుకోవాలి.
ఆయన కొరకు కనిపెట్టాలి.
ఆయన కృప కొరకు కనిపెట్టుకునేది చూస్తూ ఉండాలి.
ఆమేన్.
అప్పుడు లోకములో మొత్తము కూడా ఎతుకుతున్నటువంటి ఆయన అందరిని చూస్తాడు.
అందరినీ చూస్తాడు. ఇలాంటి వ్యక్తులను ఆయన చూస్తున్నాడు కదా. కాబట్టి కృప నిండుగా ఇస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము. ఆమేన్. మేము యెహోవా, మేము
ఆమేన్. మేము కనిపెట్టుచున్నాము.
నీ కొరకు కనిపెట్టుచున్నాము. నీ కృప మా మీద
మా మీద నుండును గాక.
నుండును గాక.
గాక. ఆమేన్.
ఆమేన్.
మనమందరం కూడా ఆయన కృప కోసము కనిపెట్టుకుందామా?
కనిపెట్టుకుందాం.
కనిపెడదాం.
ఆయన కృప మనము పొందాలి. ఆయన కృప ఉంటే చాలు మనకి.
అవును.
నాకు నీ కృప చాలయ్యా అని అనే పరిస్థితి మనకి లేదు.
లేదు.
మనము మరలా ఆయన కృప కోసం కనిపెట్టుకోవలసిన బాధ్యత మనది.
అవును.
మనము ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేయాలని ఎవరైనా సరే అనుకునేటువంటి వారు ప్రార్థన చేయవచ్చు, కానీ వేరే విధము కావద్దు. ఇది మాత్రమే, వాక్యము మాత్రమే మీ ప్రార్థనలో చెప్పాలి. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేయండి ఎవరన్నా. అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను ఇక్కడ వాక్యము నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. మీరు చాలా చక్కగా చదువుతున్నారు. మరి చదువుతున్నప్పుడు మీకు ఖచ్చితంగా చెప్పగలరు, అంతే కదా?
అవును.
ఇక్కడికొచ్చి వాక్యము చక్కగా వింటున్నారు. ఇది ఊరక పడుకొని నిద్రపోతున్నాం కాదు. అప్పుడు మీకు కనీసం కొద్దిగా కాకపోతే కొంచెమైనా సరే మీరు చెప్పగలిగితే మంచిదని నా అభిప్రాయం అది. అంతేగాని పడుకొని గొరకబెట్టి చేయకూడదు, అలా ఉండకూడదు. దయచేసి ఎవరన్నా ప్రేరేపణ కలిగినటువంటి వారు ప్రార్థన చేయగలరు. ఆమేన్. హల్లెలూయా.
స్తోత్రం ప్రభు, సర్వోన్నతుడవు సర్వశక్తిమంతుడవు ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రములయ్యా. ప్రభువా, నీ కృపను బట్టి ప్రభువా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా తండ్రి. మా బాల్య పాపములను బట్టి కాదు, మా అతిక్రమములను బట్టి కాదు ప్రభువా తండ్రి, జ్ఞాపకం చేసుకొని వద్దయ్యా మా అతిక్రమములను ప్రభువా. నీ కృపను బట్టే, నీ దయ చొప్పునే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు తండ్రి. తండ్రి మీ నీతిని న్యాయమును ప్రభువా తండ్రి, భయభక్తులను ప్రభువా తండ్రి గలవారమే ప్రభు తండ్రి. నీ కృపను ప్రభు ఎప్పుడు కనిపెడుతూ ఉండే బిడ్డలుగా మేము ఉండుటకు ప్రభు తండ్రి మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా తండ్రి. శక్తి దయచేయండి ప్రభువా తండ్రి. మీ కృపని మా మీద ఎప్పుడు నిలిచి ఉండును నా ప్రభువా తండ్రి. మీ కృపను ప్రభువా తండ్రి మా మీద నిలిచి ఉంచమని, మీ వాక్యమును ప్రభువా తండ్రి నెమరు వేసే ప్రభువా తండ్రి మిమ్మల్ని ప్రభు తండ్రి ఎప్పుడు కనిపెడుతున్నా ప్రభువా తండ్రి నెమరు వేసే తండ్రి విధేయతను మాకు దయచేయమని ప్రభువా తండ్రి. వాక్యం చెప్పిన దైవజనులను ప్రభువా తండ్రి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేసిన ప్రభు మీ కృపని తండ్రి ఆయన పట్ల ఉంచి ప్రభు ఇంకా అద్భుతమైన కార్యమును ఆయన ద్వారా ఇవ్వమని ప్రభువా తండ్రి. మాలాంటి ప్రభువా మీ కొరకు కనిపెట్టే బిడ్డల కొరకు ప్రభు మీ వాక్యాన్ని అందజేసే గొప్ప దేవుడు ప్రభువా తండ్రి. మీ దైవజనుల ద్వారా మీ పరిశుద్ధాత్మ నా బిడ్డలు ఉంచి మా ప్రభు మా కొరకు దయచేయమని ప్రభువా తండ్రి. ఇంకా విధేయతతో ఇంకా భయభక్తులను గలవాలమై ప్రభువా నీతిని న్యాయముని అనుసరించే బిడ్డలమై ఉండుటకు ఆశీర్వదించమని తండ్రి. సమస్త మహిమా ఘనత ప్రభావములు మీ నామముకే చెల్లిస్తున్నాం మా ప్రభువా. ఈ ప్రార్థన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో చేయుచున్నాం మా తండ్రి, ఆమేన్.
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 ఇంకొకరు ప్రార్థన వాక్యం చెప్పుటకు వారిని దేవుడు ఆశీర్వదించును. అట్లానే మరి ఇప్పుడు ప్రార్థన చేసిన ఆ వ్యక్తిని కూడా దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.